Welcome back to Paddu Express. చూడండి, ఖాళీ బాటిల్ కనిపిస్తే చాలు అది పరపర సౌండ్ వస్తుంది కదా. మా ప్లూటోని దాన్ని కొరికి కరికి ఆ సౌండ్ని దాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. మనకేమో చిరాకు పుడతా ఉంటుంది. ఆ బాటిల్ లాక్కుంటున్నా కూడా ఇవ్వద్దు చూడండి. ఆ బాటిల్ ఎక్కడైనా కనిపిస్తే చాలు, మామూలు బిస్లరీ బాటిల్స్ ఇవి ఉన్నా సరే, పెప్సీ బాటిల్స్ అవన్నీ ఉన్నా సరే ఎలా లాగేసుకొని వాటిని ఎలా కోపం వస్తే మాత్రం పక్కన పేపర్లు ఉన్నా లేకపోతే ఇలాంటి మన మీద ఎవరన్నా కోపం వచ్చిందనుకోండి, ఇలా ఏదైనా తీసుకొని చింపేస్తూ ఉంటుంది. నా చెప్పులు తీసుకొని కొరికేసేది అంతకుముందు. ఇప్పుడు పేపర్లు ఉండని, కవర్లు ఉండని, కవర్లు అయినా సరే ఇగో బాటిల్ కూడా పర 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 సౌండ్ వస్తూ ఉంటుంది, ఇలాగ కొరికేస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మా చెల్లెళ్ళ పాపకి చేతికి అదిగో ఇద్దరు పోటీగా లాక్కున్నాక విసుగుబుట్టి వదిలేసింది. వదిలేస్తే దగ్గరకు వచ్చి ఏది లాక్కో చూద్దాం లాక్కో చూద్దాం అన్నట్లు అగో తీసుకొచ్చి ఒళ్ళో పెడతాం చూడండి. ఏమనుకోవాలి చెప్పండి? అగో గీరింది, గీరిందని వదిలేసింది అనమాట. ఇప్పుడు ఈయన ప్రశాంతంగా కొరుక్కుంటుంది చూడండి, గెలవలేక వదిలేసింది పాపం. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.